హలో అండి, జై శ్రీకృష్ణ. ఇది ఫార్టీ టూ చెస్ట్ బ్లౌజ్ అండి. చూడండి, ఇది మహారాష్ట్రలో కుట్టారు. ఫిట్టింగ్ మటుకు మాత్రమే ఇలా కుట్టు వేసేసి ఇలా పెట్టారు. దీన్ని మరి వాళ్ళు ఎలా తొడుగుతారో నాకైతే తెలియదు కానీ ఓకే. ఇది ఒక కస్టమర్ వాళ్ళ అమ్మ బ్లౌజ్ అంట. ఇది డిజైన్ అదంతా చాలా చక్కగా ఉంది, పక్కన పడేయడానికి మనసు రావట్లేదు అని చెప్పేసి నాకు ఇచ్చారు రిపేర్ చేయమని. ఇంకా ఇది ఫిట్టింగ్ చేస్తాము అని చూస్తున్నాను. చూసినప్పుడు ఇది థర్టీ ఎయిట్ చెస్ట్ అమ్మాయిది. ఇక్కడ మనము ఏ బ్లౌజ్ అయినా సరే ఫిట్టింగ్ మటుకు మాత్రము ఫిట్టింగ్ మటుకు మాత్రమే సమానంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి బ్యాక్ ఏమో పరిచినట్టుగా ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ మనము లోపలికి తీస్తాం కాబట్టి ఇట్లా కుట్టు వేసుకునేసరికి ఇక్కడ పైకి కిందికి వస్తుంది. మళ్ళీ ఇక్కడ కూడా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి వన్ ఇంచ్ తేడా వస్తుంది కాబట్టి దీన్ని మనము రిపేర్ చేయాలి అంటే ఇది విప్పి మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆరు ఇంచులు ఎక్స్ట్రా ఉంది. ఫార్టీ టూ చెస్ట్ ఇది, అమ్మాయిది ఫార్టీ థర్టీ ఎయిట్ చెస్ట్ కాబట్టి ఆరు ఇంచుల తేడాతోనే ఉన్నప్పుడు మనము ఇక్కడ కుట్లు విప్పక తప్పదు. ఇంకా దీనికి ఏం చేయాలి అంటే ముందుగా చూడండి, ఇక్కడ ఈ రౌండ్ అంతా విప్పేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు రెండు రెండు ఇంచులు ఇట్లా మూడు వేలు పెట్టేసుకొని మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ దాకా విప్పేసుకోండి. విప్పుకున్న తరువాత ఇక్కడ ఈ షోల్డర్ కూడా విప్పేసేయండి. ఓకేనా? ఇంత మటుకు మీరు చేసేయండి. ఒకవేళ మీకు ఇది యూజ్ అవుతుంది ఫ్యూచర్లో అనుకుంటే నాకు సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ షార్ట్లో కానీ లేదా వీడియోలో కానీ ఇదంతా విప్పిన తర్వాత ఎలా మార్కింగ్ చేసుకోవాలి, దీన్ని ఎట్లా కుట్టి కుట్టుకోవాలి అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ షార్ట్లో. ధన్యవాదాలు. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా?